అందరికీ నమస్కారం అండి. మనము ఎప్పుడూ మంచితనం మంచితనం అని మాట్లాడుతుంటాం. మరి మంచితనం అంటే ఏంటి? వాస్తవానికి మంచితనం అంటే మన నుండి ఇతరులకు సాయం అందడం, మనల్ని చూస్తే వాళ్ళకి ఒక భద్రత భావం కలగడం, అదేవిధంగా మనమంటే వాళ్ళకు ఒక నమ్మకం కలగడం, అది మంచితనం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మంచితనంలో జాలి, దయ అనేది ఉండాలి. ఇవి రెండు లేకుండా మనము డబ్బు ద్వారానో లేకపోతే ఇంకేదో అధికారం ద్వారానో కొందరికి మనము భద్రతను ఇచ్చినా అది మంచితనం అనిపించుకోదు. మరి మంచితనం మంచితనం అంటున్నారు, ఈ రోజుల్లో మంచితనం ఉన్నదంటారా అంట. అవును, ఈ రోజుల్లో మంచితనం ఉంది, కానీ అది తగ్గి ఉంది, కనపడకుండా ఉంది, కప్పివేయబడింది. మాయ అనే డబ్బు మాయలో కప్పివేయబడింది. మనసులో మంచితనం ఉంటుంది, దాన్ని బహిర్గతం చేసే ధైర్యం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఏం జరుగుతుందంటే ప్రతి వారు కూడా ఒక్కరికి గెలుపొందాలి, ఒక్కరి మీద నేను పై చేయి కావాలి, ఒక్కరిని నేను దాటివేయాలి, ఒక్కొక్క మెట్టు ప్రతి వారికన్నా ఎక్కువ ఎక్కాలనే ఆలోచనతో ఉంటున్నారు. కానీ మంచితనం అనేది మనసులో అడగట్టిపోలేదు. జాలి, మానవత హృదయం ఇవన్నీ కూడా మనసులో ఉంది, తగ్గుముఖం బట్టి ఉన్నాయి. మరి ఇవి బయటికి ఎప్పుడు వస్తున్నాయి అంటే ఒక వ్యక్తిలో నైతిక విలువలు అనేవి బాగా పెరిగి ఉన్నప్పుడు ఈ మంచితనాన్ని మనము బయటికి తీయవచ్చు. చూడండి, మనము ఒక దారి వెంట నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆ బండి మీద ఒకరు యాక్సిడెంట్ అయి పడిపోయారు. కొందరి హృదయం ద్రవించిపోతుంది, కానీ ఎవరొచ్చి ఏం చేస్తారో అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతున్నారు. మరి ఇక్కడ మంచితనం ఉన్నట్ట లేనట్ట? మంచితనం ఉంది, నీ హృదయంలో ద్రవించిపోయింది, కానీ కప్పి పెట్టావు. మంచితనం అనేది భద్రత భావాన్ని కలిగించాలంటే బయటికి కనిపించాలి. హృదయంలో ఉన్నంత మాత్రాన మంచితనం మంచితనం అని అనిపించుకోదు. మంచితనం అంటే ఏంటి? కష్టంలో ఉన్నవాణ్ణి ఆసరా ఇవ్వడమే, భయంలో ఉన్నవాణ్ణి భయాన్ని తొలగించి భద్రత కలిగించడమే. అప్పుడే మంచితనం అనిపిస్తుంది. అయితే నీ హృదయములో పేర్కొని ఉన్న మంచితనాన్ని బయటికి గనక నువ్వు తెచ్చినాడే మంచితనం అనేది ఉన్నట్టు. ప్రతి వారిలో మంచితనం ఉంటుందండి. దాన్ని బయటికి తీయే శక్తి మనలో ఉండాలి. ఆ ఆలోచన మనకు రావాలి, ఆ నిబ్బరం మనలో కలగాలి. అప్పుడు మన వల్ల ఉన్న మనుషులంతా మంచి వాళ్ళే. కాబట్టి మీరు అనేది ఏంటంటే మంచితనాన్ని ఎప్పుడు